కొన్ని ముఖ్యమైన పత్రికలు నిజాం కాలం నాటి హైదరాబాద్ పత్రికలు. రిసాలా తబ్బి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది హైదరాబాద్లో వెలువడిన తొలి పత్రిక. దక్కన్ టైమ్స్ పద్దెనిమిది వందల అరవై నాలుగు సంవత్సరంలో హైదరాబాద్ నుంచి వెలువడిన తొలి ఆంగ్ల పత్రిక. దీని స్థాపకుడు అబ్దుల్ ఖాదిర్. నెక్స్ట్ హైదరాబాద్ రికార్డర్ పద్దెనిమిది వందల ఎనభై ఐదులో వెలువడిన పత్రిక. హైదరాబాద్ నుంచి వచ్చిన తొలి ఇంగ్లీష్ పత్రిక. నిజాం ప్రభుత్వం చేతిలో నిషేధానికి గురైన తొలి పత్రిక హైదరాబాద్ రికార్డర్ పత్రిక. దీనిని నిషేధించిన సంవత్సరం పద్దెనిమిది వందల తొంభై రెండవ సంవత్సరం. సేద్య చంద్రిక ఈ పత్రిక పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో వెలువడింది. తొలి తెలుగు పత్రిక అని కొందరి వాదన. హితబోధిని పత్రిక పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో వెలువడింది. దీనిని బండారు శ్రీనివాస్ శర్మ దీనిని స్థాపించడం జరిగింది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వెలువడిన మొట్టమొదటి తెలుగు పత్రిక హితబోధిని పత్రిక. ఇది ఒక వారపత్రిక. నీలగిరి పత్రిక దీని సంపాదకులు షబ్నవీస్ వెంకటరామ నరసింహారావు. ఇది పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో వెలువడింది. తెలంగాణలో మొదటి రాజకీయ వారపత్రిక నీలగిరి పత్రిక. వెంకటరామ నరసింహారావు గారు సంస్కారిణి పేరుతో అనేక పుస్తకాలు ముద్రితం చేసడం జరిగింది. తెలుగు వారపత్రిక పంతొమ్మిది వందల ఇరవై రెండు సంవత్సరంలో వెలువడింది. దీని వ్యవస్థాపకులు వద్దిరాజు సీతారామచంద్రరావు, వద్దిరాజు రాఘవరంగారావు. ఇనుగుర్తి ప్రింటింగ్ ప్రెస్ను వీరు స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో విజ్ఞాన ప్రచారిణి అనే శ్రీ గ్రంథమాలను కూడా వీరు స్థాపించారు. గోల్కొండ పత్రిక పంతొమ్మిది వందల ఇరవై ఆరు సంవత్సరంలో వెలువడింది. దీనిని సురవరం ప్రతాపరెడ్డి గారు స్థాపించారు నల్గొండలో. బుధవారము మరియు శనివారం వెలువడిన అర్ధవార పత్రిక గోల్కొండ పత్రిక. హైదరాబాద్ రాజ్యంలో జరిగిన రాజకీయ, ఆర్థిక, సాంఘిక, సాంస్కృతిక వార్తలను మరియు వ్యాఖ్యలను గోల్కొండ పత్రిక ప్రచురించడం జరిగింది. దీనిని పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరంలో నిలిపివేయడం జరిగింది. సుజాత పత్రిక పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో వెలువడింది. హైదరాబాద్లో వెలువడిన తొలి సాహిత్య మాస పత్రిక. దీని సంపాదకులు పసుమాముల నరసింహశర్మ. సుజాత పేరు సూచించిన వారు రాయప్రోలు సుబ్బారావు గారు. భాగ్యనగర్ పత్రిక పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో వెలువడిన పత్రిక. భాగ్యారెడ్డి వర్మ దళిత వర్గాల బాగు కోసం దీనిని పక్షపత్రికగా వెలువడడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి దీనిని ఆది హిందూ పత్రికగా పిలవడం జరుగుతుంది.
పూలతోట పత్రిక పంతొమ్మిది వందల ముప్పై మరియు ముప్పై ఐదు మధ్యలో హనుమకొండ నుంచి వెలువడిన పత్రిక పూలతోట పత్రిక. దీని సంపాదకులు కంబంపాటి అప్పన్న శాస్త్రి గారు. ఈ పత్రిక తెలంగాణ నుంచి వచ్చిన తొలి బాలల పత్రిక. తెలుగు తల్లి పత్రిక పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది. దీని సంపాదకులు రాచమళ్ళ సత్యవతీదేవి. తొలిసారిగా ఒక మహిళ సంపాదకురాలుగా పనిచేసిన పత్రిక తెలుగు తల్లి పత్రిక. తెలుగు తల్లి పత్రిక ఒక మాస పత్రిక. తెలంగాణ పత్రిక పంతొమ్మిది వందల నలభై రెండు. దీని స్థాపకుడు రాజగోపాల్ మొదలియార్. దీని సంపాదకీయం బుక్కపట్నం రామానుజాచారి. తెలంగాణ నుంచి వెలువడిన తొలి దినపత్రిక తెలంగాణ పత్రిక. కాకతీయ వారపత్రిక ఇది పంతొమ్మిది వందల నలభై ఆరవ సంవత్సరంలో వెలువడింది. దీని స్థాపకులు పివి నరసింహారావు గారు. సంపాదకీయం పివి సదాశివరావు. శోభాపత్రిక పంతొమ్మిది వందల నలభై ఏడు. దీని స్థాపకుడు దేవులపల్లి రామానుజరావు. సాహిత్య మాసపత్రిక శోభాపత్రిక. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఇతడు స్టేట్ కాంగ్రెస్ వార్తా సంచికను కూడా స్థాపించి కర్నూలు నుంచి రహస్యంగా నడపడం జరిగినది. ఉర్దూ పత్రికలు ఉర్దూ పత్రికలు పాయం పత్రిక దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఈ పత్రిక స్థాపకుడు కాజీ అబ్దుల్ గఫార్. పాయం అనే ఉర్దూ దినపత్రిక నిజాం ప్రజల స్వతంత్ర పోరాటానికి మద్దతును ఇచ్చింది. తరువాతి పత్రిక రయత్ పత్రిక. దీనిని పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం స్థాపించడం జరిగింది. ఈ పత్రికను మందముల నరసింహారావు తన సంపాదకత్వంలో ప్రారంభించారు. రయత్ అనగా రైతు అని అర్థం. ఇది ఒక ఉర్దూ వారపత్రిక. నిజాం వ్యతిరేక ఆందోళన గూర్చి జాతీయ నాయకులకు సమాచారం అందించిన పత్రిక రయత్ పత్రిక. ఇమ్రోజ్ పత్రిక స్థాపకుడు షోయాబుల్లా ఖాన్ మొదట ఈ పత్రికలో పనిచేయడం జరిగింది. తరువాతి పత్రిక ఇమ్రోజ్ పత్రిక. ఇమ్రోజ్ పత్రికను పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. దీనిని షోయాబుల్లా ఖాన్ ప్రారంభించారు. ఇమ్రోజ్ అనగా నిప్పు కణిక అని అర్థం. ఈ పత్రికలో రజాకార్కు వ్యతిరేకంగా సంపాదకీయం చేసేవారు షోయాబుల్లా ఖాన్. దాంతో రజాకార్లు అతడిని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు ఇరవయో తారీఖున హత్య చేయడం జరిగింది. పాయం, రయత్, ఇమ్రోజ్ ఈ పత్రికలన్నీ కూడా నిజాం ప్రజల స్వతంత్ర పోరాటానికి మద్దతును ఇవ్వడం జరిగింది. తరువాతి పత్రిక రహబర్ ఏ దక్కన్. దీని సంపాదకులు అహ్మద్ మొహినుద్దీన్ అబ్దుల్లా ఖాన్. ఇది మజ్లిస్ ఇత్తైదు ఎంఐఎం ప మద్దతుదారు పత్రిక. తరువాతి పత్రిక మీజాన్ దినపత్రిక. మీజాన్ అనగా అరబిక్ భాషలో త్రాసు అని అర్థం. తెలంగాణలో వెలువడిన ఏకైక త్రిభాషా పత్రిక మీజాన్ పత్రిక. దీని స్థాపకుడు గులాం మహమ్మద్. ఇతను కలకత్తాకు చెందినవాడు. ఈ పత్రిక ఉర్దూ, తెలుగు, ఇంగ్లీష్ భాషలలో వెలువడింది. ఉర్దూ ఎడిషన్ రజాకార్లను సమర్థించేది, ఇంగ్లీష్ ఎడిషన్ నిజాంకు అనుకూలంగా ఉండేది, తెలుగు ఎడిషన్ కమ్యూనిస్టులకు ఇతర అభ్యుదయవాదులకు అనుకూలంగా ఉండేది. మీజాన్ పత్రిక తెలుగు ఎడిషన్కు సంపాదకుడు అడవి బాపిరాజు, ఉప సంపాదకుడు విద్వాన్ విశ్వం.
అడవి బాపిరాజు సూర్యాపేటకు చెందిన ఆవుల పిచ్చయ్య కథలను, గేయాలను మీజాన్లో ప్రచురించడం చేసేవారు. దినపత్రికలలో నవలా సీరియల్స్ మొదట మీజాన్ పత్రిక నుంచే ప్రారంభం అయ్యింది. అడివి బాపిరాజు రచించిన హిమబిందు, గోనగన్నారెడ్డి, తుఫాన్ వంటి నవలలు ఈ పత్రికలో సీరియల్స్గా వచ్చేవి. కాలంలో హైదరాబాద్ సంస్థానంలో ఒకే ఒక్క తెలుగు పుస్తక విక్రయశాల నడిపిన వ్యక్తి నాంపల్లి గౌరీశంకర శర్మ. మౌల్వీ మొహిబ్ హుసేన్ ముస్లిం స్త్రీల సంస్కరణల కొరకు మౌలిం ఈ నిస్వాన్ అనే పత్రికను పద్దెనిమిది వందల తొంభై రెండు సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఇతడిని హైదరాబాద్ జర్నలిజానికి ఆద్యుడిగా పేర్కొంటారు. మౌల్వీ మొహిబ్ హుసేన్ బిరుదులు హైదరాబాద్లో శ్రీ విద్యకు వైతాళికుడు, తెలంగాణ సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్.